ప్రజా పన్నుల శాఖ మునిసిపాలిటీ అధికారులతో స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ సమావేశం ఏర్పాటు చేశారు. యానంలో ప్రస్తుతం పెండింగ్లో ఉన్న పనులు వేగవంతం చేయాలని, అంతేకాకుండా కొత్తగా కొన్ని అభివృద్ధి పనుల టెండర్స్ పిలుపు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. సమావేశంలో ప్రజాపన్నుల శాఖ executive engineer Chandrasekharan, municipal commissioner incharge Khandavalli Ramakrishna, assistant engineer Kalla Nagaraju మరియు జేఈలు భాస్కర్, భగవాన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Sir, government has to take decision.
No work is, sir, you are asking so much work, sir. Uh, we are no manpower, sir.
Sir, I'm not. I'm asking. Sir, I'm asking work, sir.
Yes, sir, you take it up to the assembly, sir.
I will take it up, sir. No, al- almost every assembly I'm taking taking, sir.
Uh, it is very uh, uh, sorry state of affairs.
ప్రతి అసెంబ్లీలోనే మనం మాట్లాడతాం.
Uh,
మీరు ఎన్నిసార్లు రాశారు ఇవ్వండి.
We wrote several letters for this case.
No, no, letter will not help, sir.
These, these things have been raised in the floor of assembly.
Lot of times, sir.
Industry for all these things.
I met your Bhaskar and
Sir, I am uh, suffering like anything, sir. I am uh, even Saturday, Sunday, I am working, sir.
sir, you
I am going uh, after eight o'clock only. I go going. You ask uh, anybody, sir.
Sir, I-
sir, this is all this all the all this work from last three years work, sir.
No. For the past three weeks, four weeks, eh, I am here only. I am not uh, gone to my native place also.
Anyway, we forced in you in anything.
Al- Already complaint, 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 sir. No, uh, people, public, everywhere is coming, sir.
Where sir? Sir, ఇది కం Sir,
Sir, I, uh, we are out to,
కాదండి, మీరు ఈ వర్క్లన్నీ ఎప్పుడు అనుకుంటున్నారైనా sir? All this work sir from last three years.
Three years నుంచి pending.
This is not sir, we it will be helpful to you.
sir, three, uh, three years uh, you have uh, just uh, le- left, sir.
There is no work here, sir. We didn't we didn't left.
You are asking me only, sir.
No sir, we have only you, sir.
Uh,
இல்லை இல்லை அந்த மாதிரி நினைச்சுக்க
సార్ చెప్పేది అప్పుడు అల్లరి వదిలేసారు అనుకుంటున్నారు అనుకుంటున్నారు అంటున్నాడు ఆయన.
వదల అప్పుడు వదలడానికి ఎవ- ఎవరు పర్మనెంట్ గా ఉన్నారు చెప్పండి
I am also suffering from uh,
ఎవరండి ఎవరైతే వాళ్ళే చూస్తారు.
sir. On the sir, on the time line
uh, suffering from my health condition, sir. Uh, sugar, BP, everything. Without eating now also I am getting uh, low sugar.
అని చెప్పింది.
చూడండి. అది లేదు సార్, యారు డైరెక్ట్ లా కంటిన్యూ వర్క్ பண்ணல సార్.
Uh,
ఒక two months, three months law.
only two Months ప్రమోషన్లో ఉంది, retirement పోయేసారు.
If at least you are trying to work, at least you are staying ten days. Last any for two days is leaving. At least you are working.
uh, or my uh, conscious.
మీకు కనకాలపేట ఏ రోడ్డు ఉంచను,
మగవాళ్ళు వెళ్ళమంటే మాకు సిగ్గేస్తుంది, మేము వెళ్ళమండి
క- కనకాలపేట రోడ్డు ఏది ఉంచను, సరేనా? అన్నీ అయిపోతుంది.
మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టేసి
అమ్మ, కొట్టినోళ్ళు చేసా.
వచ్చి కొబ్బరికాయ కొట్టేయాలి అప్పుడే మాకు నమ్మకం.
ఆ, అమ్మ, ఇది చేసుకొచ్చి కొడతాను.
ఎందుకంటే చాలా బాధపడిపోతున్నాను నీళ్ళకి.
నాకు పది ఒక ఇరవై రోజులు, నెల రోజులు టైం ఇస్తే మీకు కొడతాను.
అదే నమ్మకం. మీరు వచ్చి కొడితేనే నమ్మకం అండి మాకు. కొబ్బరికాయ కొట్టాలి, లేకపోతే మాకు రోడ్డు డ్రైనేజ్ పడేలా చూడండి సార్.
కూడా అదే ఆహా, నేను నా దాంట్లోనే ఇస్తున్నాను అమ్మ, మీకు నా దాంట్లోనే ఇస్తున్నాను, అదేం ఇబ్బంది లేదు.
మాకు అదే ఇబ్బందిగా ఉందండి. అదండి, సరే సార్.
నా మీద ఇప్పుడు వరకు ఉన్నారు కదా, ఒక నెల ఒక్కొక్కరు ఏమ్మా అందరికీ వేస్తున్నాను కదా, మీకు కూడా అయిపోతే ఇబ్బంది లేదు.
మీ మీద నమ్మకం మీదండి. అందుకే అండి మీ మీదే పెట్టుకున్నామండి.
వాళ్ళకి కూడా చెప్పండి, గాయత్రి కాలనీ వాళ్ళు.
అలాగే అండి.
అమ్మా
వెళ్ళమని మా సిగ్గేస్తుంది అత్తమారు ఆయన దగ్గరికి వెళ్తున్నాం ఇంకో ఈ ఆటో సీన్ గారు అలా ఆయన గారు రమ్మని నేను రాను ఆయన దగ్గరికి నాకు సిగ్గేస్తుందని అడిగారండి.
ఏ, ఓ, ఆ, ఏం పర్లేదు పాపం, ఆయన వచ్చారు చాలా రోజులు వచ్చారు.
ఆ, రానన్నారండి.
అదే అండి, మీరు వచ్చి కొంచెం కొబ్బరి
ఆయన నేను ఎక్కడ కనిపించినా వచ్చేస్తారు.
అడిగితే రానన్నారండి.
అండి
అమ్మా, డబ్బులు ఆయన పాపం ఆయన వల్ల డబ్బులు ఇచ్చాను ఆయన ఆయనే కూడా కూడా తిరిగి డబ్బులు తీసుకున్నారు ఈ మధ్యలో ఎలక్షన్ మూడు నెలలు రాకపోయి ఉంటే.